రాజయ్య గారికి ఈ సమయాన్ని అప్పగించాలని అనుకుంటా ఉన్నాను. మేమందరం ఒక టీముగా ఏమండి, ప్రతి సోమవారం మన దేశంలో నశించిపోతున్న ఆత్మలు రక్షింపబడాలని, సంఘాలన్నీ ఉజ్జీవింపబడాలని, దైవ సేవకులందరూ దీవించబడాలని ప్రతి సోమవారం ఉదయం వీలైతే ఉదయం, సాయంత్రం వీలైతే సాయంత్రం మేమందరం కలుసుకుని దేవుని సన్నిధిలో దేవునికి విజ్ఞాపన తెలియజేస్తా ఉన్నాం. మా ప్రార్థనలు దేవుడు ఆలకిస్తా ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఈ సూర్యారావుపేట గ్రామాన్ని బట్టి, గ్రామ ప్రజలను బట్టి ఏమండి, దైవ సేవకులు మేము ఎంతో భారంగా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తా ఉన్నాము. దేవుడు ప్రార్థనలు ఆలకిస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు ప్రార్థనలు ఆలకిస్తా ఉన్నాడు, గొప్ప కార్యాలు చేస్తా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా.